తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని కర్రెగుట్ట అడవుల్లో భద్రతా బలగాల కూంబింగ్ కొనసాగుతోంది. నిన్న ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో 22 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఆపరేషన్ సంకల్ప పేరిట జరుగుతున్న దాడుల్లో దాదాపు 28 వేల మంది భద్రతా సిబ్బంది పాల్గొంటున్నారు. బుధవారం జరిగిన ఎదురుకాల్పుల్లో చనిపోయిన 22 మంది మావోయిస్టుల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్లు ఓ సీనియర్ పోలీస్ అధికారి వెల్లడించారు. మృతి చెందిన నక్సలైట్ల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతుందన్నారు. కర్రెగుట్టల్లో ఏప్రిల్ 21 నుంచి మొదలైన ఆపరేషన్ సంకల్ప్ 17 రోజులుగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య జరిగిన ఎదురుకాల్పులో 26 మంది నక్సలైట్లు మరణించారు. నక్సలైట్లకు సంబంధించి భారీగా పేలుడు పదార్థాలు, తుపాకులు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. 800 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించి ఉన్న కర్రెగుట్టల్లో బలగాలు అణువణువు జల్లెడ పడుతున్నాయి. నక్సలైట్లకు చెందిన వందలాది రహస్య స్థావరాలు, బంకర్లు ధ్వంసం చేశారు. ఆపరేషన్ సంకల్ప్లో పురోగతి కనిపిస్తుందని భద్రతా బలగాలు చెబుతున్నాయి. ఈ ఏడాది జరిగిన వేర్వేరు ఎన్కౌంటర్లలో 168 మంది నక్సలైట్లు చనిపోయారు.